హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గీత. అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీకు తెలుగు సంవత్సరాలు అంటే తెలిసే ఉంటుంది, ప్రభవ విభవ అని మొత్తం 60 ఉంటాయి. ఈ వీడియో షార్ట్స్లో శౌర్య చేశాడు, 60 పేర్లు చెప్తాడు. అయితే నేను ఇప్పుడు ఆ 60 తెలుగు సంవత్సరాల యొక్క అర్థాలు చెప్తాను. ఇంగ్లీష్ సంవత్సరాలు మనకు తెలుసు, జనవరి నుంచి స్టార్ట్ అయ్యి డిసెంబర్ వరకు ఎండ్ అవుతాయి. కానీ ఈ తెలుగు సంవత్సరాలు ఉగాదితో స్టార్ట్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఉగాదికి ఇంకొక కొత్త సంవత్సరం వస్తుంది. ఆ సంవత్సరం యొక్క పేరు మారుతుంది. ఇన్ని రోజులు మనం క్రోధీనామ సంవత్సరంలో ఉన్నాము. ఇప్పుడు ఉగాదితో విశ్వావసునామ సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాము. ఈ వీడియోలో తెలుగు సంవత్సరాల పేర్లు, వాటి అర్థాలను చెప్తాను. ఫస్ట్ వన్, ప్రభవ అంటే ప్రభవించునది, అంటే పుట్టుక. విభవ వైభవంగా ఉండేది. శుక్ల అంటే తెల్లనిది, నిర్మలత్వం, కీర్తి, ఆనందాలకు ప్రతీక. ప్రమోదూత ఆనందం, ప్రమోదభరితంగా ఉండేది ప్రమోదూత. ప్రజోత్పత్తి, ప్రజ అంటే సంతానం, సంతాన వృద్ధి కలిగినది ప్రజోత్పత్తి. అంగీరస, అంగీరసం అంటే శరీర అంగాల్లోని ప్రాణశక్తి, ప్రాణదేవుడే అంగీరసుడు. ఆ దేవుడి పేరు మీదే ఈ పేరు వచ్చింది అని అర్థం. త్రిముఖ శుభమైన ముఖం, ముఖం ప్రధానాంశం కాబట్టి అంతా శుభంగా ఉండేదని అర్థం. భావ, భావ అంటే భావరూపుడిగా ఉన్న నారాయణుడు. ఈయనే భావనారాయణుడు. ఈయన ఎవరిని విశ్లేషిస్తే సృష్టికి ముందు సంకల్పం చేసే బ్రహ్మ అని పండితులు వివరిస్తున్నారు. యువ, యువ అనేది బలానికి ప్రతీక. ధాత అంటే బ్రహ్మ, అలాగే ధరించేవాడు, రక్షించేవాడు. ఈశ్వర పరమేశ్వరుడు. బహుధాన్య సుభిక్షంగా ఉండడం. ప్రమాది ప్రమాదం ఉన్నవాడు అని అర్థం ఉన్నప్పటికీ సంవత్సరమంతా ప్రమాదాలు జరుగుతాయని భయపడనవసరం లేదు. విక్రమ విక్రమం కలిగిన వాడు. వృష చర్మం. చిత్రభాను, భానుడంటే సూర్యుడు. సూర్యుడి ప్రధాన లక్షణం ప్రకాశించడం. చిత్రమైన ప్రకాశం అంటే మంచి గుర్తింపు పొందడం అని అర్థం. స్వభాను స్వయం ప్రకాశానికి గుర్తు, స్వశక్తి మీద పైకెదిగేవాడని అర్థం. తారణ తరింపజేయడం అంటే దాటించడం, కష్టాలు దాటించడం, గట్టెక్కించడం అని అర్థం. పార్థివ పృథ్వీ సంబంధమైనది, గుర్రం అనే అర్థాలు ఉన్నాయి.
భూమికున్నంత సహనం పనిచేసేవాడని అర్థం. వ్యయ ఖర్చు కావటం. ఈ ఖర్చు శుభాల కోసం ఖర్చు అయి ఉంటుందని ఈ సంవత్సరం అర్థం. సర్వజిత్తు సర్వాన్ని జయించినది. సర్వధారి సర్వాన్ని ధరించేది. విరోధి విరోధం కలిగినటువంటిది. వికృతి వికృతమైనటువంటిది. ఖర గాడిద, కాకి, ఒక రాక్షసుడు, వాడి వేడి ఎండిన పోక అనే అర్థాలున్నాయి. నందన కూతురు, ఉద్యానవనం, ఆనందాన్ని కలగజేసేది. విజయ విశేషమైన జయం కలిగినది. జయ జయాన్ని కలిగించేది. మన్మథ మనస్సును మధించేది. దుర్ముఖి చెడ్డముఖం కలది. హేవిలంబి సమ్మోహనపూర్వకంగా విలంబి చేసేవాడని అర్థం. విలంబి సాగదీయడం. వికారి వికారం కలిగినది. శార్వరి రాత్రి. ప్లవ తెప్ప, కప్ప, జువ్వి దాటించునది అని అర్థం. శుభకృత్ శుభాన్ని చేసి పెట్టేది. శోభకృత్ శోభను కలిగించేది. క్రోధి క్రోధాన్ని కలిగినది. విశ్వావసు విశ్వానికి సంబంధించినది. పరాభవ అవమానం. ప్లవంగ కోతి, కప్ప. కీలక పశువులను కట్టేందుకు ఉపయోగించే కొయ్య. సౌమ్య మృదుత్వం. సాధారణ సామాన్యం. విరోధికృత్ విరోధాలను కలిగించేది. పరిధావి భయకారకం. ప్రమాదీచ ప్రమాదకారకం. ఆనంద ఆనందమయం. రాక్షస రాక్షసత్వాన్ని కలిగించిన. నల నల్ల అనే పదానికి రూపాంతరం. పింగళ ఒక నాడి, కోతి, పాము, ముంగిస. కాలయుక్తి కాలానికి తగిన యుక్తి. సిద్ధార్థి కోర్కెలు సిద్ధించినది. రౌద్రి రౌద్రంగా ఉండేది. దుర్మతి దుష్టబుద్ధి. దుందుభి వరుణుడు. రుధిరోద్గారి రక్తాన్ని స్రవింపజేసేది. రక్తాక్షి ఎర్రని కన్నులు కలది. క్రోధన కోపస్వభావం కలది. అక్షయ నశించనిది.
Telugu నామ సంవత్సరాలు prabhava, vibhava, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పతి, అంగీరస, శ్రీముఖ, భవ, యువ, దాత, ఈశ్వర, బహుధాన్య, ప్రమాది, విక్రమ, వృష, చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యయ, సర్వజిత్, సర్వధారి, విరోధి, వికృతి, కర, నందన, విజయ, జయ, మన్మథ, దుర్ముఖి, హేవలంబి, విలంబి, వికారి, శార్వరి, ప్లవ, శుభకృతు, శోభకృతు, క్రోతి, విశ్వావసు, పరాభవ, ప్లవంగ, కీలక, సౌమ్య, సాధారణ, విరోధికృతి, పరిధావి, ప్రమాదీచ, ఆనంద, రాక్షస, నల, పింగళ, కాలయుక్తి, సిద్ధార్థి, రౌద్రి, దుర్మతి, దుందుభి, రుధిరోద్గారి, రక్తాక్షి, క్రోధన, అక్షయ.